ఉపవాసం రోజు అసలు ఏం జరుగుతుంది? అది మూఢనమ్మకమా? ఆ విశేషాలేంటో తెలుసుకుందాం. ఉపవాసం మనిషి ఆరోగ్యాన్ని మరింత పెంచుతుంది. ఎప్పుడు సమతుల్య ఆహారం తీసుకోవడంతో పాటు తరచూ ఉపవాసం చేస్తే ఆరోగ్యానికి మంచిదని నిపుణులు చెబుతుంటారు. మన దేశంలో పురాతన కాలం నుండి ఈ ఉపవాసాన్ని ప్రజలు పాటిస్తూ ఉన్నారు. కొందరు ఆధ్యాత్మికంగా పాటిస్తే మరికొందరు ఆరోగ్యపరంగా పాటిస్తుంటారు. అసలు ఉపవాసం వల్ల శరీరానికి కలిగే ప్రయోజనాలేంటో ఓసారి చూద్దాం. ఆయుర్వేదం ప్రకారం ఉపవాసం ద్వారా శరీరానికి అనేక ప్రయోజనాలు ఉన్నాయి. కేవలం ఆయుర్వేదం మాత్రమే కాదు, చాలా మంది ఆధునిక శాస్త్రవేత్తలు కూడా ఉపవాసంతో శరీరానికి అనేక రకాల ప్రయోజనాలు లభిస్తాయని వివరిస్తున్నారు. అందుకనే పూర్వకాలంలోనే పెద్దలు ఉపవాసం ఉండాలంటూ ఆధ్యాత్మిక కోణంలో జనాలను ప్రేరేపించేవారని కొందరు చెబుతారు. మీరు అటువంటివి నమ్మినా నమ్మకపోయినా fasting చేసే రోజు శరీరంలో ఏం జరుగుతుందో తెలిస్తే మీరు షాక్ అవుతారు. ఉపవాసం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు మెరుగుపడతాయని కొన్ని అధ్యయనాలు కనుగొన్నాయి. మధుమేహం వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉన్న వ్యక్తులకు ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. కొన్ని సర్వేలు కూడా ఉపవాసం ఇన్సులిన్ స్థాయిలను అదుపులో ఉంచుతుందని వివరిస్తున్నాయి. అలాగే గుండెను ఆరోగ్యంగా ఉంచుకోవడానికి ఉపవాసం చాలా ప్రయోజనకరంగా ఉంటుందని కొన్ని అధ్యయనాలు నిరూపించాయి. సరైన సమయంలో ఉపవాసం రక్తపోటుతో పాటు చెడు కొలెస్ట్రాల్ రెండింటిని నియంత్రించడంలో సహాయపడుతుంది. ఇక పెరుగుతున్న బరువును నియంత్రించడానికి ఉపవాసం శరీరానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అయితే మీరు ఎంత ఎక్కువ ఉపవాసం ఉంటే మీ శరీర బరువు అంత తగ్గుతుందని చెప్పడం సరికాదు. కానీ సరైన సమయంలో అవసరమైన మేరకు ఉపవాసం ఉండడం వల్ల పెరుగుతున్న శరీర బరువు నియంత్రణ సాధ్యమవుతుంది. డిప్రెషన్, ఆందోళన లేదా ఒత్తిడి వంటి సమస్యలతో బాధపడుతుంటే ఉపవాసం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. సరైన మార్గంలో ఉపవాసం చేయడం వల్ల మీ శరీరంలోని హార్మోన్ల సమతుల్యత ప్రారంభమవుతుంది. దీని కారణంగా కార్టిసాల్ స్థాయి కూడా మెరుగుపడుతుంది. అంతేకాదు, ఉపవాసం వెనుక సైన్స్కి సంబంధించిన వాస్తవాలు కూడా ఉంటాయి. మీరు ఏ ఆహారం తీసుకున్నా అది మీ శరీరంలో ఇంధనంగా పనిచేస్తుంది. శరీరంలో ముఖ్యమైన అవయవాలు ఆహారాన్ని జీర్ణం చేస్తాయి. ఆ తర్వాత శక్తిని శరీరం ఉపయోగించుకుంటుంది. వ్యర్థాలు మలం రూపంలో బయటకు వస్తాయి. శక్తికి ఉపయోగపడని అదనపు ఆహారం ఏదైనా ఉంటే అది కొవ్వుగా మారుతుంది. మీరు 6 గంటల ఉపవాసం పూర్తి చేసినప్పుడు మీ రక్తంలో గ్లూకోజ్ స్థాయి తగ్గడం ప్రారంభమవుతుంది. ఈ పరిస్థితిలో కాలేయం శరీరంలో స్టోర్ చేసిన కొవ్వును గ్లూకోజ్గా మార్చే ప్రక్రియను ప్రారంభిస్తుంది.
తద్వారా శరీరం శక్తిని పొందుతుంది. అలాగే 24 గంటల ఉపవాసాన్ని పూర్తి స్థాయిలో చేస్తే శరీరంలో స్టోర్ చేసిన కొవ్వుని ఎక్కువగా ఉపయోగిస్తారు. కొంతమంది రోజుకు 16 గంటలు ఉపవాసం ఉంటారు. దీనివల్ల వేగంగా బరువు తగ్గుతారు. కానీ ఆహారం తినకుండా ఇతర ఆహారాల నుండి క్యాలరీలు తీసుకుంటే ఎటువంటి ఫలితం ఉండదు. అయితే ఉపవాసం స్త్రీలలో తక్కువ నష్టాన్ని కలగజేస్తే పురుషులలో ఎక్కువ ప్రభావాన్ని చూపుతుందని నిపుణులు చెబుతున్నారు.